చిత్తూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం ఆధ్వర్యంలో చిత్తూరు ఎక్సైజ్ అర్బన్ స్టేషన్ ఎదుట వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం శ్రేణులు గురువారం ఉదయం నిరసన వ్యక్తం చేశారు.
స్టేషన్ ఎదుట మద్యం బాటిళ్లను పగలగొట్టారు. అనంతరం అక్కడే బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వైసీపీ మహిళా విభాగ నాయకురాళ్లు మాట్లాడుతూ కల్తీ మద్యంతో ప్రాణాలు తీస్తున్న కూటమి ప్రభుత్వంపై వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడుతున్నట్లు వెల్లడించారు. జిల్లాలో గత ఏడాదిగా కల్తీ మద్యం ఏరులై పారుతోందన్నారు. ఇటీవల తంబళ్లపల్లి నియోజకవర్గంలో పట్టుబడ్డ రెండు కోట్ల విలువ చేసే కల్తీ మద్యం తయారీదారులు టీడీపీ నేతలు కావడమే అందుకు నిదర్శనంగా చెప్పుకోవచ్చన్నారు. తక్షణమే కల్తీ మద్యాన్ని అరికట్టాలని, గుడి బడి అనే నియమ నిబంధనలను విస్మరించి ఆయా ప్రాంతాల్లో పుట్టగొడుగుల్లా ఏర్పాటు చేసిన మద్యం బెల్ట్ షాపులను తొలగించాలని డిమాండ్ చేశారు. అనంతరం ఎక్సైజ్ అధికారులకు వినతిపత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మహిళా విభాగం నాయకురాళ్లు అంజలిరెడ్డి, గాయత్రీదేవి, హరిణిరెడ్డి, లీనారెడ్డి, భాగ్యలక్ష్మమ్మ, హరీషారెడ్డి, కౌసర్, పూంగొడి, బిందు, శాంతి, విజయశాంతి, సృజన తదితరులు పాల్గొన్నారు.
మరి యువగళం పేరుతో నారా లోకేష్ గారు చెప్పారు, అందరికీ ఉపాధి కల్పిస్తాము యువతకి అన్నారు. మరి ఈ మద్యపాన దుకాణంలో ఉపాధి కల్పిస్తున్నారా అని మేము ప్రశ్నిస్తున్నాము. అలాగే పవన్ కళ్యాణ్ గారు అన్నారు, మేము పార్టీ పెట్టింద ప్రశ్నించడానికి అని. మరి ఇప్పుడు ప్రశ్నించకుండా ఎందుకు మౌనంగా ఉన్నారు? మేము కొద్ది రోజుల ముందు ఇదే చిత్తూరులో అంబేద్కర్ గారి దగ్గర మహిళలందరూ, వైఎస్ఆర్సిపి మహిళలందరూ వైఎస్ఆర్సిపి మహిళలందరూ కలిసి అంబేద్కర్ గారి దగ్గర వినతి పత్రం ఇచ్చాము. అప్పుడు టీడీపీ మహిళా నాయకులు అందరూ మా వైఎస్ఆర్సిపి మహిళా నాయకుల్ని దూషించారు. అలాగే మా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా దూషించారు. ఈ మద్యపానం తాగి ఈ యువకులందరూ ఇక్కడ చిత్తూరులో ఒక రేప్ ఇన్సిడెంట్ జరిగింది, ప్రజల ప్రాణాలు పోతున్నాయి.
నా నా సరఫరా చేస్తూ ప్రజల ఆరోగ్యంతో, ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వము ఇవాళ ఏం చెప్పదలుచుకుంది ప్రజలకని అడుగుతున్నాము. ఫర్ ఎగ్జాంపుల్, మొలకల చెరువులో దాదాపు రెండు కోట్ల రూపాయల మద్యం, కల్తీ మద్యాన్ని ఆ, సాక్షాత్ ఎక్సైజ్ వారే ప్రజలందరికీ చూపించారు. కేవలం ఉత్తుత్తి అరెస్టులు చూపించి వారు గతంలో వైసీపీలో ఉన్నారు, టీడీపీకి వచ్చారు, చేశారు అని మా మీద నెపం మోయడం కాదండి. చాలా చోట్ల స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ గా ఈ లిక్కర్ ని పరిగణించి ప్రజా ఆరోగ్యంతో, ప్రాణాలతో ఆడుకుంటున్నటువంటి కూటమి ప్రభుత్వం.